Hi everyone, welcome to wayto women walk. నేను మీ అనుష సత్పతి. నా తమ్మునైలు అయితే చూసే వచ్చారు కదండి. కొంతమంది అయితే తిట్టుకోవడానికి వచ్చి ఉంటారు, కొంతమంది అయితే నాలాగా ఉంటారు కదా రియల్ మెంబర్స్. సో వాళ్ళు ఏంటంటే కొంచెం ఆలోచించి ఏదో ఉంది, సో మనలో ఉన్న బాధనే తిని కూడా వ్యక్తపరుస్తుంది చూద్దామని చెప్పేసి చాలామంది వచ్చి ఉంటారు. సో నేను 100% తమ్మునైల్లో నేను 1% కూడా భయం లేకుండా పెట్టానండి. ఎందుకంటే దీనికి భయపడితే కొంతమంది రివ్యూవర్స్ ఉన్నారు, ప్రతి పనికి మాలినోడు మా టీవీని తిట్టేయడమే, తర్వాత నాగార్జున గారిని తిట్టేయడమే, బిగ్ బాస్ యాజమాన్యాన్ని తిట్టేయడమే. అంటే తిట్టేసి పాపులర్ అయిపోయి, అంటే ఎవరు ఫ్యాన్స్ అయితే ఉంటారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మంచిగా చూస్తారు, మనకి రివ్యూస్ బాగా వస్తాయి అట్లా అని చెప్పేసి ఊరికనే ఏది పడితే అది తిట్లే. సరే, సాటర్డే సండే కొంతమంది రివ్యూస్ చెప్తారు, సాటర్డే సండే నాగార్జున గారు ఏం చెప్పారో తెలీదు, ఏం చేశాడో తెలీదు, అలా చేశారు ఇలా చేశారు, వేస్ట్. అది కొన్ని లక్షలు అవుతాయండి అది షో చేయడానికి, కొన్ని లక్షలు, అన్ని లక్షలు పెట్టి వాళ్ళు ఎంత ఆలోచించి ఎంత కష్టపడితే అలాగ ఒక షో చేస్తారు. అసలు 1% కూడా ఏమీ లేకుండా తిట్టేస్తున్నారు, ఏదేదో పెట్టేస్తున్నారు రివ్యూస్లో. కొన్ని కొన్ని తమ్నైల్స్ అయితే చిరాకు వస్తుంది. మాట్లాడితే Gautam top 1 top 1 top 1 అంటున్నారు. అసలు టాప్ 1 ఎలా అయ్యాడండి గౌతమ్? సో గౌతమ్ గారు నేను క్లియర్గా గౌతమ్ అనేది ఏంటంటే మేబీ తన ఏజ్లో నాకన్నా చిన్నవాడు అయి ఉండొచ్చు, సో దానివల్ల నేను గౌతమ్ అని అంటున్నాను. గౌతమ్ అసలు టాప్ ఫస్ట్ ఎలా అయ్యారు? ఫిజికల్ గేమ్స్ ఎక్కువ ఆడి అయ్యారా? ఎప్పటి నుంచి అయ్యారు? అంటే ఒక్కొక్కసారి ఎలిమినేట్ అయిపోవడానికి కూడా డేంజర్ జోన్లోకి వచ్చి కూడా మళ్ళీ ఎలా సేవ్ అయ్యారు? ఎప్పటి నుంచి సేవ్ అయ్యారు? యష్మిని అక్క అక్కని సేవ్ అయ్యారా? తర్వాత మంచిగా సీతాఫలాలు తినేసి సేవ్ అయ్యారా? అది మాత్రం కామన్ సెన్స్. అక్కడి నుంచి ఏం ఆట ఆడారండి? యష్మితోని ప్రేరణతో ఆడిన ఆటలో కూడా తను అసలు ఏమీ తనది చూపించలేదు. అందుకే కదా యష్మి తనకి ఎల్లో కార్డు ఇచ్చేసింది. సో ఎందుకనేది మీరు ఆలోచించాలి. అసలు ఏం గేమ్ ఆడుతున్నాడో నేను అంటే ఒకరిని ట్రిగర్ చేసి మొత్తం అన్నీ చేసి వాళ్ళని కావాలని మాట్లాడేసి గొప్ప అయిపోతే తను గొప్పేనా? ఈ మధ్యన అయితే కొత్త కొత్తగా వచ్చిందండి కన్నడ వర్సెస్ తెలుగు. ఏంటండి కన్నడ వర్సెస్ తెలుగు? దేనికి అసలు సీరియస్కి కన్నడ వర్సెస్ తెలుగు ఏంటి? తెలుగు యాక్టర్స్ అంతే వాళ్ళు యాక్టింగ్. మీరు ఒక్క మాట అర్థం కావట్లేదు. ఇప్పుడు సుమా గారు కేరళ అయి ఉండి తను యాంకరింగ్లో తెలుగు అనర్గళంగా మాట్లాడుతూ, మేము కూడా మాట్లాడలేకపోతున్నాం తెలుగు వాళ్ళమై ఉండి ఎంతో మంచిగా మాట్లాడి అంత మన తెలుగుని అభిమానిస్తున్న వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ అడిషనల్గా క్లాప్స్ కొట్టండి. రియల్గా చెప్తున్నాను, మన తెలుగుని అభిమానిస్తున్న వాళ్ళకి అడిషనల్ క్లాప్స్ కొట్టాలి. అంతేగాని వాళ్ళని పక్కకు తోసేసి తెలుగు అంటే ఏం చేయకపోయినా తెలుగు వాళ్ళమని చెప్పేసి గ్రేట్ అని చెప్పేసి వాళ్ళని ఓకే ఓకే అని హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారా? మరి బొంబాయి నుంచి హీరోయిన్స్ వస్తున్నారు, వాళ్ళ మూవీస్ ఎందుకు చూస్తున్నారండి? వాళ్ళకి ఎందుకంటే హ్యాపీగా సినిమా చాలా బాగుంది, హీరోయిన్ చాలా అందంగా ఉందని ఎందుకు చెప్తున్నారు? మీకు అసలు లాంగ్వేజ్ ఇష్యూ ఎందుకు వస్తుంది అసలు బిగ్ బాస్లోని? కన్నడ లాస్ట్ టైం మరి ప్రియాంక కన్నడ మనిషి కదా అని, అంటే లాంగ్వేజెస్తో ఎందుకు చూస్తున్నారు? అదే కార్తీక దీపం సీరియల్ని లాస్ట్ టైం ఫుల్ పాపులర్ చేయలేదా?
కృష్ణ ముకుంద మురారి సీరియల్ ఎంత పాపులర్ సీరియల్, అందులో హీరోయిన్లు ఇద్దరు ప్రేరణ, యష్మి. సీరియల్ చూడాలి కానీ వాళ్ళ యాక్టింగ్ చూడాలి, వాళ్ళు దాంట్లో ఆడే గేమ్స్ చూడాలి. అవన్నీ మానేసి ఈ కన్నడ వర్సెస్ తెలుగు ఏంటో అసలు ఈ కథ ఏందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు చాలా సిల్లీ సిల్లీ రీజన్కి ప్రేరణ గౌతమ్తో గొడవ పడ్డది సీతాఫలాల గురించి అని చెప్పేసి అది పెద్ద కాంట్రవర్సీ చేసి నేను నచ్చినట్లు పోస్టులు పెడుతున్నారు కదండి. అంటే అందులో వచ్చినవి ఒక 3-4 వచ్చినాయి, 10 అంత ఐడియాగా నేను గుర్తులేదు, అంత గుర్తులేదు కూడా. 3 4 వచ్చినాయి. వచ్చినప్పుడు 3 వచ్చినాయో 10 వచ్చినాయి, దాని గురించి కూడా పెద్ద కాంట్రవర్సీ చేయకండి. అవి కొన్ని వచ్చినాయి. అంతమంది ఒక దగ్గర దగ్గర 12 మంది 13 మంది ఉన్నప్పుడు అందరూ షేర్ చేసుకొని తినాలి అన్నది తప్ప అండి? అది పెద్ద నేరమా ఘోరమా? అప్పటికి తను ఎక్కువ తిన్నాడు, అది కూడా కావాలంటే క్లియర్గా వెళ్ళి చూడండి, తనే ఎక్కువ తిన్నాడట. 1 2 ఉన్నాయి, అవి కూడా తినేస్తే అడగరా అండి? ఎందుకండి నేను ఒక 3 చాక్లెట్స్ ఇచ్చినప్పుడు నా కొడుకు పెద్దోడు కాబట్టి వాడికి 2 చాక్లెట్స్ ఇస్తాను, నా కూతురుకు ఒక చాక్లెట్ దాస్తాను. అంత వచ్చినప్పుడు నా కొడుకే వచ్చి ఆ థర్డ్ చాక్లెట్ కూడా తినేస్తే లాగిపెట్టి కొడతాను నేనైతే, యాజ్ ఎ తల్లిగా నేనైతే కొడతాను. తను ఒక మాట అనేది, నీకు అసలు సిగ్గు లేదా, బుద్ధి లేదా, ఎందుకు అలా తినేస్తావు నువ్వు అసలు? ఇలా ఆ టైంలోని ఎవరైనా బ్లాక్ అవుతారు, నచ్చినట్టు ఆ బ్లాంక్ అయిపోయి ఏదైనా అంటారు. అది అందులో తప్పు అసలు ఏముంది? అందులోనే ఫస్ట్ నుంచి తను ఫుడ్ షేరింగ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. ఎప్పుడైనా అండి ఒక్కటి మాత్రం నేను క్లియర్గా చెప్తున్నాను, నేనే ప్రేరణకు సపోర్ట్ చేయట్లేదు, నిఖిల్ గారికి సపోర్ట్ చేయట్లేదు, పృథ్వీ గారికి సపోర్ట్ చేయట్లేదు, గౌతమ్ గారికి నేను తిట్టట్లేదు. నేనేంటంటే ఎవరు ఎందుకు టాప్ చేస్తున్నారు, ఎవరిని ఎందుకు తక్కువ చేస్తున్నారు అంటే ఒకరిని ట్రిగర్ చేసి ఒకరు ఏదేదైనా అనేసి వాళ్ళు ఏంటండి యష్మి గారిని అక్క అంటే అసలు అక్క అనడానికి అక్కడ ఏమైనా అసలు కాన్సెప్ట్ ఉందా? ఒక ఇష్యూ జరిగినప్పుడు ఏదైనా మాట్లాడుకుంటున్నప్పుడు నార్మల్గా మాట్లాడి తెలుసుకోవాలి. అక్క అనుడైంది అక్కడ ట్రిగర్ అయ్యి మనకి ట్రిగర్ అవ్వాలి ఫస్ట్, అది కూడా పాపులర్ చేసేస్తున్నారు. అప్పటి నుంచి తనని పాపులర్ చేసేసారు. నాకు సీరియస్లీ చెప్తున్నాను, ఎందుకంటాడు అక్క అని? తన వయసులో ఏమైనా పెద్దదా? కాదు. చెల్లి అనాల్సింది నిజంగా అంతుంటే. ఏదో ఒక కాంట్రవర్సీ తెద్దామనే కదా తను చెప్పింది. ఇప్పుడు అది పాపులర్ అవుతుంది అంత తెలుగు వర్సెస్ కన్నడ పెట్టి గౌతమ్ వచ్చి ఈ ఇష్యూస్ వచ్చినాయి, టాప్ 1 టాప్ 1 ఎవరు అని చెప్పేసి అనేది బిగ్ బాస్ యజమాని కూడా హ్యాపీగా ఉంటుంది, అటు ఇటు పెంచొచ్చు. అంటే గౌతమ్ని అసలు తిట్టకూడదు. మన సాటర్డే ఎపిసోడ్లో అసలు గౌతమ్ని అసలు ఏమన్నారు, మాట్లాడుతుంటే ఆపుతున్నారంటే నాగార్జున గారు మాట్లాడుతుంటే గౌతమ్ ఆపుతున్నాడు. అది మీరు ఎవరికి వినిపించి కనిపించట్లేదా? నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు మాట్లాడొద్దు అని అన్నారు, అంతేనా? మిగిలిన వాళ్ళు ఏం చేస్తున్నారు? మాట్లాడుతున్నప్పుడు ఛాన్స్ ఇచ్చినప్పుడు మాట్లాడాలి. ఒక నాగార్జున గారిని ఆపేసి మాట్లాడడం కాదు. ఆయన ఏజ్ ఎంత అండి, ఆయనకున్న డిగ్నిటీ ఎంత, ఆయనకున్న మేనర్స్ ఎంత, అని ఆ ఏజ్లో కూడా అందరికీ ఎంత విలువిస్తారు నాకు తెలుసండి. ఎందుకంటే స్పెషల్గా చెప్తున్నాను, నేను ఒకసారి మా టీవీ మిర్చి మ్యూజిక్ అవార్డ్స్ కానీ వెళ్ళాను. వెళ్తే చాలామంది చిన్న చిన్న యాక్టర్స్ కూడా అసలు పట్టించుకునేవారు కదా సెల్ఫీస్ దిగమంటే. నాగార్జున గారు ఆ టైంలో గ్రీక్ వీరుడు మూవీ చేస్తున్నారనమాట. సడన్గా మారిపోయారు. అంటే ఈ శ్రీసాయి అవన్నీ చూసి మన గడ్డంతో ఇవన్నీ చూస్తాం కదా, అందులో సన్నగా అయిపోయిన మనిషి. నేను కొంచెం దూరం నుంచి sir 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 selfie sir అంటే ఆయనే దగ్గరకు వచ్చి నాతో సెల్ఫీ దిగారండి. ఆ ఫోటో దగ్గర మిస్ అయింది. అలాగే నేను చెప్పట్లేదు, ఆ ఫోటో కూడా నేను పెడదాం అనుకున్నా, చాలా చెక్ నెతికాను కానీ అసలు నా ఫోన్స్లోని బ్యాగ్లో అంతా పోయింది. ఎందుకంటే అప్పట్లో మాకు అంత ఈ ఫోన్స్ కూడా లేవు కదా, చాలా చిన్న ఫోన్స్, అంటే చిన్నగా సెల్ఫీ స్టాండ్ అది బ్యాక్ నుంచి ఫోటోలు తీసామన్నమాట. ఆ టైంలో ఫొటోస్ అది మిస్ అయినాయి. అంటే ఆయనకున్న రేంజ్కి అంత దిగి ఒక నార్మల్ అమ్మాయికి సెల్ఫీ అంత అంత మ్యూజిక్ అవార్డ్స్లోని వచ్చి నా దగ్గరికి వచ్చి, అది ఒకటి ఏంటంటే వాళ్ళకి మాకు ఒక చిన్న తెరలాగా వచ్చిందనమాట. అంతమందిలో సార్ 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 పెద్దగా నేను అరుస్తుంటే దగ్గరికి వచ్చి సెల్ఫీ ఇచ్చారు. అంత రెస్పెక్ట్. అని నేను నాకు క్లియర్గా చెప్తున్నాను అండి, నేను నాగార్జున గారి పిచ్చ ఫ్యాన్ అయితే కాదు. ప్రతి పనికి మాలినోడు ఇంకా తిట్టడమే, మనుషుల్ని అయితే తిట్టడమే. నేను చాలా చెప్తున్నానండి, ఒకటి రెండు కాదు, చాలా యూట్యూబర్స్ అని చెప్తున్నాను. అందులో కొన్ని కొన్ని పేర్లు కూడా చెప్పాలని ఉంది కానీ నాకు ఎందుకని ఆగుతున్నాను. ఈ సోషల్ ఎంటర్టైన్మెంట్ ఒకటి, మైదర్ ఛానల్స్ ఒకటి, ఇవన్నీ ఏంటంటే ఈ నోటికి వచ్చినట్టు తిట్టడమే. కొన్ని కొన్ని మంచిగానే చెప్తున్నారు. ఇంకా ఈ ఆదిరెడ్డి గారి మీద అయితే అలా పడుతూనే ఉన్నారు. ఎందుకంటే ఆదిరెడ్డి గారు ఏం చేశారంటే ఆయన రివ్యూస్ ఆయన చెప్పుకుంటున్నారు, ఆయన బతుకు ఆయన బతుకుతున్నారు. మీకు నచ్చకపోతే చూడడం మానేయండి. రివ్యూకి రివ్యూ ఇవ్వడం ఏంటి అసలు? మళ్ళీ ఈయన రివ్యూకి ఇంకోటి ఇవ్వడం ఏమట, ఆయన మహిదర్ రివ్యూకి కూడా వీళ్ళిద్దరు ఇచ్చే రివ్యూకి ఇంకొక అతను రివ్యూ ఇవ్వడం అట. ఏంటి రివ్యూలు ఇచ్చుకొని ఈ మా టీవీ ఈ మేము సీరియల్స్ చూస్తామా లేకపోతే ఆ షో చూస్తామా, మీ రివ్యూస్ చూడాలా? ఈ రివ్యూస్తోనే బతుకుతున్నారు. ఎవరు టీవీ చూడట్లేదు, రివ్యూస్ చూసే ఓట్లు వేస్తున్నారు. నచ్చిన వాళ్ళకి ఓటేయండి, నచ్చిన వాళ్ళకి ఓటు మానేయండి. సీరియస్ చెప్తున్నాండి, గౌతమ్ టాప్ 5 రావడానికి కూడా ఎలిజిబుల్ కాదు. ఎందుకంటే ట్రిగర్ చేసి మనుషులు రెచ్చగొట్టి ఏవేవో మాట్లాడి అలాగే పైకి వచ్చింది కానీ అసలు టాప్ 5 కంటెంట్ లేనే లేదు. వాళ్ళు ఏ గేమ్లో గెలిచింది చెప్పండి? సీరియస్ అడుగుతున్నా. ప్రతి దాంట్లో చెత్తలాగా ఆడుతూ ఒక్కసారి స్టార్టింగ్లో గంటలు కొట్టడం తప్ప, అందరికన్నా ముందుకెళ్ళి గంట కొట్టడం తప్ప, అప్పుడు మెగా చీఫ్ అయినప్పుడు గేమ్స్ తప్ప ఆయన అసలు ఏ గేమ్లోనే ఆయన అంత మంచిగా ఆడనే లేదు. సీరియస్గా చెప్తున్నాను. ఆయన కన్నా ఈమె బాగా ఆడారు. మా పేరు కమెడియన్ మేడం, పేరు ఐడియా వస్తుంది సడన్గా, వాళ్ళు బాగా ఆడారు. ఇంకా తేజ గారు అంత లావు ఉండి తను మంచిగా ఆడాడు.
అంతా పెడుతున్నారు కదా. మేబీ వాళ్ళంతా ఒక గ్రూప్ అయ్యారు అంటే గ్రూప్ ఎందుకు అవ్వరండి? అప్పటి నుంచి ఉన్నారు, సడన్గా మధ్యలోంచి వచ్చారు. ఇప్పుడు ఒక ఇంట్లో మనిషి ఓ దగ్గర ఉన్నప్పుడు సడన్గా ఒక పర్సన్ వచ్చినప్పుడే ఎవరు ఎందుకు, ఫస్ట్ నా కొడుకు పుట్టాడు, తర్వాత కూతురు పుట్టింది. కొడుకు మీద ఉన్నంత ప్రేమ కూతురు మీద ఎందుకు ఉంటుందండి? ఉండదు కదా. అప్పటి నుంచి కలిసిమెలిసి ఉన్నారు, ఒక అన్న తమ్ముడు అన్నీ కలిసి ఉన్నారు. వేరే సడన్గా వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళని పంపించాలని అనుకోవచ్చు, తప్పేముంది? గ్రూప్ గేమ్లో ఆడుతున్నప్పుడు నా ఫ్రెండ్స్ ఎవరిని చేయకుండా ఎవరిని పంపాలనుకుంటున్నా మొన్న అన్నారు, వచ్చిన వాళ్ళని పంపించాలని చెప్పేసి కావాలని మమ్మల్ని మీరు అందరూ అనుకొని చేస్తున్నారు అని గౌతమ్ గారు అన్నారు. ఎందుకు చేయకూడదండి? మనకి బిగ్ బాస్ షో చాలాసార్లు మనం చూసాం. నువ్వు నా కాంపిటేటర్ కాబట్టి నేను నీకు పంపిస్తున్నానని చెప్పేసి ఎన్నోసార్లు నామినేట్ చేశారు వాళ్ళు. ఎన్నోసార్లు నువ్వు నా కాంపిటేటర్ కాబట్టి నేను చేస్తున్నాను. లాస్ట్ టైం శివాజీ గారు కూడా అందుకే, మీ ఎవరికి అర్థం కాలేదా? అమర్ గారికి లాస్ట్ టైము ఎందుకు ఇవ్వలేదు కెప్టెన్సీ? మీకు అది కాన్సెప్ట్ అర్థం కాలేదా? కెప్టెన్ అయితే అమర్ గారికి ఏదో అయిపోతుందని శివాజీ గారు ఇవ్వకపోవడం కాదు. అక్కడ అమర్ గారు కెప్టెన్ అయితే ఆయనకి నెక్స్ట్ టైం ఇమ్యూనిటీ వస్తుంది. ఇమ్యూనిటీ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆయన ఓటింగ్ ప్రియాంకకి నెక్స్ట్ తన పేరేంటి బిగ్ బాసే, నాకు అర్థం కావట్లేదు, గుర్తులేదు. అదే మన మోనిత తెలుగులో పేరు చాలా కాలం అయిపోయింది కదా, మోనిత. వీళ్ళు వాళ్ళకి ఓట్ షేరింగ్ వచ్చేస్తుంది అని చెప్పేసి వీళ్ళు, ఎందుకంటే తను ముగ్గురు ఉన్నారు కదా, టాప్ 5లోకి రారేమో, అర్జున్ ఆల్రెడీ గెలిచింది కదా, ఆ కాన్సెప్ట్ అర్జున్ ఉన్నాడు, సో మనం టాప్ 5లోకి రామేమో, ఇందులోంచి ఒకరు వెళ్ళిపోవాలంటే ఎట్టి పరిస్థితుల్లో అమర్ ఉండకూడదు, కెప్టెన్ అవ్వకూడదు, ఆయనకి ఇమ్యూనిటీ రాకూడదు అని చెప్పి కెప్టెన్ ఆపారు. అలా ఆలోచిస్తారు ఖచ్చితంగా. ఆయన బయటికి చెప్పలేదు, శివాజీ గారు ఆ ఎక్స్పీరియన్స్తో బయటికి చెప్పలేదు. పృథ్వీకి అంత మెచ్యూరిటీ ఉండకపోవడం చెప్తున్నారు. పృథ్వీ సీరియస్లీ చెప్తున్నానండి, పృథ్వీయే the best, the best నా దృష్టిలో. ఎందుకంటే ఫ్రాంక్గా ఉంటారు, నచ్చింది చేస్తారు, నచ్చినట్టు ఉంటారు, ఒకరికి భయపడి. ఇంకా నిఖిల్ గారు కానీ, యష్మి కానీ, ప్రేరణ కానీ వీళ్ళు భయపడ్డారు. అట్లీస్ట్ వాళ్ళ పేరెంట్స్ వచ్చి చెప్తే అయ్యో మనం మారాలని చెప్పి కొంచెం మారారు. అంటే మారినా తప్పే, మారకపోతే ఏమంటారు, వచ్చి చెప్పినా వీళ్ళకి సిగ్గులేదు, అది లేదు. పాపం లాస్ట్ టైం సిరిని అలాగే కదండి, ఆమె ఏమన్నది, నేను మళ్ళీ మారకూడదు, ఇప్పుడు మీరు వచ్చి వాళ్ళ మమ్మీ వచ్చి చెప్పింది సిరి షణ్ముఖ్తో మంచిగా క్లోజ్గా ఉండకు అంటే, ఇప్పుడు నాకు తెలుసు కదమ్మా, ఇప్పుడు నువ్వు వచ్చి చెప్పావని చెప్పేసి నేను మారితే చూసా ఎలా మారిపోయిందో అంటారని చెప్పేసి తను అసలు మారకుండా అలాగే ఉంటే తన్ని కూడా ట్రోల్ చేశారు. ఇటు మారిన వాళ్ళే యష్మి మారిందని చెప్పేసి ముందు ఒకలాగా ఉంది వెనకొకలా ఉంది, తన్ని ట్రోల్ చేస్తున్నారు. అంటే పాపం వాళ్ళు బిగ్ బాస్కి రావాలంటే భయపడేలా చేస్తున్నారండి. అసలు ఎందుకంత చేస్తున్నారు, ఎంత హంగామా. మంచి మంచి షో శుభ్రంగా చూడండి, మంచిగా ఓట్స్ చేయండి, ఎవరు మంచిగా ఆడితే వాళ్ళు విన్ చేయండి. ఇలాగా ఓన్లీ కాంట్రవర్సీ సృష్టించిన వాళ్ళని విన్ చేద్దాము అట్లాంటి వాళ్ళని అనుకుంటే ఈ పిఆర్ బ్యాచ్లు ఉన్నారు, చెత్త పిఆర్ బ్యాచ్లు.
నోటుకు వచ్చినట్టు వాగుతున్నారు, మనుషుల్ని మొత్తం మార్చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల మీరు గౌతమే టాప్, గౌతమే టాప్, గౌతమే టాప్ అని మొత్తుకోవడం వల్ల ఏమవుతుంది తెలుసా? నిఖిల్కి నేను ఊరికి <laughs> ఓట్లు కూడా పెద్ద ఎక్కువ వేయను, సీరియస్గా చెప్తున్నా. ఒకసారి సరే నిఖిల్ టాప్లో ఉన్నాడు కదా అని చెప్పేసి ఓకే పృథ్వీకి వేయాలని చెప్పి పృథ్వీకి వేస్తున్నా ఇప్పుడు. సీరియస్లీ నేను దగ్గర దగ్గర 4 డేస్ నుంచి, నేను 4 వీక్స్ నుంచి నేను పృథ్వీకే వేస్తున్నా. ఎందుకంటే నిఖిల్ ఆల్రెడీ టాప్లో ఉంటారు, అట్లీస్ట్ టాప్ 2 టాప్ 3 ఉన్నా నాకు ప్రాబ్లం లేదు, టాప్ 5 వరకు అయితే కంపల్సరీ వస్తారు. కానీ పృథ్వీ లీస్ట్లో ఉన్నారు కాబట్టి నేను పృథ్వీకి ఓటేద్దామని చెప్పేసి పృథ్వీకి వేస్తున్నా. సో నిఖిల్ ఓట్లన్నీ పృథ్వీకి షేర్ అవుతున్నాయి, ఆబ్వియస్లీ అలా వస్తుంది కదా. సో టాప్ 5 ఎందుకుంటాడు అసలు? గౌతమ్ టాప్ 1లో ఉన్నాడంటే ఎందుకు కారణం అనేది అది అసలు ఆలోచించరా? ప్రేరణ గారికి ఓటు వస్తున్నాయి, ఎందుకంటే నిఖిల్ ఓట్స్ అన్ని షేర్ అవుతున్నాయి. నిఖిల్ ఎప్పుడు గౌతమ్ టాప్ 5కి వచ్చి టాప్ ఫస్ట్ 20 నిఖిల్కి ఎప్పుడు మ్యాచ్ చేయడం అనేది ఆలోచించండి. ఫస్ట్ ఏంటి, నిఖిల్ లేనప్పుడు మంచి వచ్చింది, ఎందుకంటే ఆయనకు కాంపిటీటర్స్ లేరు, ఆయన ఓటింగ్ ఆయనకు ఉంది పర్టికులర్గా. నిఖిల్ ఓటింగ్ పృథ్వీ గారికి షేర్ అవుతుంది. నెక్స్ట్ యష్మికి మొన్నటి వరకు షేర్ అయింది. నిఖిల్ ఒకసారి ఓటింగ్లో లేనప్పుడు యష్మి టాప్ 2కి వచ్చింది. ఎందుకు వచ్చింది? అందుకే అసలు యష్మికి ఓటింగే లేదు. ఎందుకు వచ్చింది? ఓట్ షేరింగ్ అవుతుంది కాబట్టి. ఈవెన్ వాళ్ళ వాళ్ళే ఎక్కువ ఉంటే వీళ్ళకి పడిపోతుందండి. టాప్ 5లో 100% అండి. గౌతమ్ అయితే టాప్ 5లో ఉండాల్సిన పర్సన్ కూడా కాదండి. నా అంటే నబీల్ కూడా ఎంత మంచిగా ఆడేవాడు, మొత్తం ట్రిగర్ చేసేసి నువ్వు బాగాలేవు, ఇది లేవు, అది చేసేసి వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి ఉన్నారు. దానికి కూడా వాళ్ళు అది మాట్లాడుకుంటున్నారు, ఇది మాట్లాడుకుంటున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఒక మనిషి ఈవెన్ వంట చేస్తున్నప్పుడు ఇప్పుడు ఒక 10 మందికి వండి ఒక ఇద్దరు ముగ్గురికి వండేది వేరండి. 10 మందికి వండినప్పుడు వాళ్ళకి ఎంత ప్రెషర్ ఉంటుంది, ఒక్కొక్కరు ఒకటి అడుగుతారు. సో ఇదే ఇద్దాము, ఇదే చేద్దాము అని ఒక పద్ధతిగా ఉంటారు. ఆ పద్ధతిగా ఉన్న వాళ్ళని కూడా పద్ధతి లేని వాళ్ళు అంటుంటే ఇంకేం చెప్పాలండి? ఈ రివ్యూ నేను ఇస్తుంది ఏంటంటే నేను రివ్యూవర్ కాదని మీకు వందసార్లు చెప్పాను. నేను ఎవరికి పిఆర్ని కూడా కాదు. మీరు చూడండి, నా దాంట్లో సబ్స్క్రైబర్స్ మహా అయితే 1.5 ఉంటారు. ఈ తొక్కలో సబ్స్క్రైబర్స్, సారీ తొక్కలో అంటే నా సబ్స్క్రైబర్స్ అయితే గ్రేట్. అంటే ఇంత క్వాంటిటీ ఉన్న వాళ్ళకైతే ఎవరు పిఆర్గా పెట్టుకోరు కదా. నా ఛానల్ ఎంతో, నా వీడియో ఎంతమంది చూస్తారో తెలియదు, ఎంత అవుతుందో కూడా తెలియదు. కానీ నా మనసులో ఉన్న కుళ్ళు బయట పెట్టుకోవాలి. నేను అసలు రివ్యూ కూడా ఇవ్వడం మానేశాను, ఎందుకంటే మంచిగా షో బాగుంది మొన్నటి వరకు చాలా బాగుంది. ఎందుకంటే అందరూ మంచిగా ఆడుతున్నారు, బాగుంది. ఎవరు మంచిగా ఆడితే వాళ్ళు, ఎవరు లేదంటే వెళ్ళిపోతున్నారు. చాలా సక్సెస్ఫుల్ షో ఈసారి అయితే బాగుంది. ఈ గొడవలు లేవు. లాస్ట్ టైం అయితే బా అది తట్టుకోవద్దు. విన్ అయితే మంచిగా షో అయితే పైకి వచ్చింది. కానీ నాకు ఈ పల్లవి ప్రశాంత్ అయితే అస్సలు చిరాకు వచ్చేది అనమాట. లాస్ట్లో గేమ్స్ ఆడారు కానీ ఆయన మొత్తం శివాజీ గారు పడుకోబెట్టి మంచిగా మంచిగా చేసి, శివాజీ గారు ఉండడం లాస్ట్ టైం వీళ్ళంతా సెట్ అయ్యారు. లేకపోతే ఇంకా హై అయ్యేది, కథలు అయ్యేవి. పల్లవి ప్రశాంత్ ముందే బయటకు వచ్చేసేవాడు ఖచ్చితంగా అవుతుండేవాడు. నేను శివాజీ గారి టాలెంట్తో ఆయన బుర్రతోని ఎవరికైతే యూజ్ చేసుకోవాలని యూజ్ చేసుకొని ఆయన ఉండరు, వాళ్ళని కూడా ఉంచారు. సో ఆ టాలెంట్ ఇప్పుడు ఎవరికీ లేదు ఇక్కడ. అంతా ఈ సీరియస్లీ ఈ ఖచ్చితంగా ఈ టాలెంట్ అంత టాలెంట్ లేదు కాబట్టి వీళ్ళకి ఏమీ తెలియక వీళ్ళు కొంచెం అయోమయంలోకి వెళ్ళిపోతున్నారు. కానీ 100% చెప్తున్నానండి, గౌతమ్ మాత్రం టాప్ 5 రావాల్సిన పర్సన్ కాదు. ఒకవేళ అన్ఫార్చునేట్లీ ఆయన పిచ్చిగా ట్రిగర్ చేసుకొని అవి చేసుకొని ఇవి చేసుకొని, ఎందుకంటే ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్ను కూడా బయట ఉన్న వాళ్ళు తగ్గించేస్తున్నారండి పిఆర్ బ్యాచ్లు. నాకు గౌతమ్ గారు అంటే నిజంగా చాలా ఇష్టం, ఆడవాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇచ్చేవారు. ఎందుకంటే లాస్ట్ టైం ప్రియాంక కూడా చాలా చెల్లి చెల్లి అని చెప్పి తన గురించి అమర్తో కూడా ఫైట్ చేసి తనని గెలిపించారు. అమర్ని ఓడించేటప్పుడు కూడా నేను చాలా ఏడ్చాను. ఈవెన్ అమర్ ఫ్యాన్స్ కూడా కొంతమంది మేబీ గౌతమ్కి వేయచ్చు, ఎందుకంటే అమర్ని నెగిటివ్ చేసిందంతా లాస్ట్ టైము శివాజీ గారు. శివాజీ గారిని ఎదిరించింది అందులో ఎవరైనా ఉన్నారా అంటే అతను గౌతమే. సో దానివల్ల కూడా ఓట్లు పడచ్చు అమర్ గారు ఓట్లు కూడా. అలాంటప్పుడు అమర్ గారే వచ్చి నిఖిల్కి సపోర్ట్ చేశారు. సో అప్పుడు కొంచెం ఓటింగ్ తేడా కొట్టుండొచ్చు, కానీ అప్పటికే కొంచెం వచ్చేయడం వల్ల ఏంటంటే ఒకసారి ఓటు వేశారు అంటే ఆటోమేటిక్గా సెకండ్ టైం వాళ్ళకే ఓటు వేయడానికి కొంతమంది సిద్ధమైపోతారు. అంతేగాని గౌతమ్ ఇంకా మంచిగా ఆడుతుంది. ఇప్పుడు ఏం ఆడాడండి గౌతమ్ అసలు? ఎవరితోని అసలు లాస్ట్లోనే ఉంటున్నాడు అన్నిటికీనా. అలాగని ఆడట్లేదు అసలు ఏమి మనిషే కాదు ఇది అని అనట్లే నేను, ఆడుతున్నారు గేము. కానీ నిఖిల్ కన్నా అయితే కాదు కదా, నిఖిల్ కన్నా అయితే కాదు కదా. ఇంకా ఏం మాట్లాడతారు మీరు? ప్రతిదీ కాంట్రవర్సీ. ప్రేరణ కన్నా అయితే గౌతమ్ బాగా ఆడట్లేదండి, నేను 100% చెప్తాను. గౌతమ్ వర్సెస్ ప్రేరణ అని పెడితే ప్రేరణయే బెస్ట్. టాప్ 2 ఎలా వస్తుంది చెప్పండి? నబీల్ వర్సెస్ గౌతమ్ అని పెడితే నబీలే బెస్ట్. ఎన్నిసార్లు గౌతమ్ని ఓడిపించాడండి నబీల్? ఈవెన్ క్యారెక్టర్ వైజ్లో కూడా నబీల్ ఏం చేశాడు? ఎవరైనా అమ్మాయిని ఫ్లోట్ చేశాడా? ఏమీ లేదు, ఎవరిని ఫ్లోట్ చేయలేదు, ఎవరితోని బ్యాడ్గా మాట్లాడలేదు. ఇంకా ఎలివేషన్ కోసం గట్టిగా మాట్లాడతారు, అది లేకపోతే మరి జనాలు ఓట్లేరు కదా, అంతే కదా. బిగ్ బాస్ కూడా ఉంచరు వాళ్ళు యూజ్ లేకపోతే. సో తను గట్టిగా మాట్లాడడం అది చేశాడని మ్యాటర్ ఉన్నప్పుడు మాట్లాడు. ఈ మధ్యన కొంచెం అటు ఇటు మాట్లాడుతున్నాడు, ఎందుకంటే జనాలు వచ్చి భయపెట్టేశారు టాప్ 5లో కూర్చోబెట్టి గౌతమ్ని. ఆ టాప్ 5లో ఎందుకు కూర్చోబెట్టారో కూడా ఇప్పటికీ నాకు తెలీదు. అసలు గౌతమ్ అసలు ఎలిమినేట్ అయిపోవాల్సిన మనిషిని తీసుకొచ్చి అటు కూర్చోబెట్టి ఓ టాప్ 5లో ఉన్నాడు అనుకుంటే టాప్ 1 అట. కొంతమంది అయితే ఒకరైతే ఓపెన్ చేసి అంటారు భజన బ్యాచ్ ఎంత గౌతమ్ ఫస్ట్ అనుకోండి, ప్రేరణ ఫస్ట్ అనుకోండి, కానీ అసలుకైతే గౌతమే ఫస్ట్. కామన్ సెన్స్ ఉండాలి. గౌతమ్ ఎందుకు గెలుస్తాడు? ఒక 1000 మందికి ఓటింగ్ పెట్టండి మామూలు మాలాంటి ఆడవాళ్ళకి, 1000 మందిలో దగ్గర తెలిసి 900 మంది నిఖిల్కి ఓటేస్తారు, 100 మెంబర్స్ ఎక్కడ గౌతమ్కి వేస్తారు. అది కూడా కొంచెం ఏదో లేడీస్ కార్నర్ సాఫ్ట్ కార్నర్ ఉన్నది కాబట్టి అందుకు వేస్తారు అంతే. అందుకని ఈ కన్నడ బ్యాచ్ తెలుగు బ్యాచ్ ఈ కాన్సెప్ట్ ఆపండి దయచేసి. ఈ లాస్ట్ గేమ్ నేను ఈసారైనా ప్రశాంతంగా ఈ గొడవలై లేకుండా చెత్త చెదారం లేకుండా, ఎందుకంటే లాస్ట్ టైం గొడవల్లాగా ఈసారి అవ్వకూడదండి. బిగ్ బాస్ని చూడడమే మానేస్తాం. ఇంకా ఈ బ్యాన్ చేస్తారని ఫిక్స్ అయిపోవాలి. గొడవలు కాకుండా ప్రశాంతంగా మంచిగా ఓటింగ్ వేయండి.
ఇది గౌతమ్, నేను నిఖిల్ ఓటేయండి, గౌతమ్ ఓటేయకండి అని చెప్పట్లేదు. గేమ్ బట్టి ఓటేయండి. తెలుగు వాళ్ళు కన్నడ వాళ్ళు అని చూడకండి. నిజంగా చెప్తున్నాను. సీతాఫలం గురించి గొడవాడి హై అయిపోయిన మనిషికి ఓట్లు వేసుకుంటామా? ఆయన ఫస్ట్ అందామా? అక్క అక్క అని పిలిచి ఆడవాళ్ళని ట్రోల్ చేసి హై అయిన వాళ్ళకి ఓట్లు వేసుకుందామా? అంటే యష్మి ఏంటి నచ్చిన వాళ్ళు గౌతమ్ పెంచుతారా? ఇది ఏం కాన్సెప్ట్ అండి అసలు? నాకైతే 100% ఈ కాన్సెప్ట్ నచ్చలేదు. అంటే నిజంగా అంటే సింపతి తేజ, టేస్టీ తేజ గారు ఆయన అయితే మంచి టాలెంటెడ్ పర్సన్, ఎంత కష్టపడి ఆడారు, అలా ఓటేయండి. ఆయన ఏడిస్తే ఓటేస్తారా? ఏడ్చినప్పుడు కూడా నాకు నచ్చారండి టేస్టీ తేజ గారు. ఎందుకంటే వాళ్ళు మదర్ రావాలనుకున్నారు, రాలేకపోయారు, బాధపడుతున్నారు, అప్పుడు కూడా ఓటింగ్ వేశారు. ఇప్పుడు ఇంక ఈ మధ్యన ఏం చేస్తున్నారు తెలుసా, ఆయన ఏం చేస్తున్నారు తెలుసా, చిన్న చిన్న కాంట్రవర్సీస్, రౌడీలాగా ఉన్నాడు అనడం, పృథ్వీని రౌడీలా బిహేవ్ చేస్తున్నాడు, మనం ఆడదాం అనుకున్నాం అవ్వలేదు, ఇప్పుడు అదే టికెట్ టు ఫినాలీ కాన్సెప్ట్లో, టికెట్ టు ఫినాలీ కాన్సెప్ట్లో అసలు ఆయన బ్లాక్ బ్యాడ్జ్ ఇవ్వకపోవడం కూడా తప్పే. యాక్చువల్లీ అక్కడే ఓడిపోయారు ఆయన. ఎందుకంటే 2 గేమ్లో 4th ప్లేస్లో ఉన్నది ఆయన, విష్ణుప్రియ గారే 3rd ప్లేస్లో ఉన్నారు. అయినా ఆయనకి ఎంకరేజ్మెంట్ 4th ప్లేస్లోకి ఇచ్చారు. సో అక్కడ మనుషులు లేనప్పుడు ఎవరికి ఇస్తారండి? ఆల్రెడీ లీస్ట్ పర్సన్ గెలగా గెలవరు అన్నప్పుడు నిఖిల్ పృథ్వీకి ఇచ్చింది తప్పేంటి? టికెట్ టు ఫినాలేలో ఇప్పుడు ఈరోజు జరుగుతున్న దాంట్లో దాన్ని కూడా ఇంకా ఎపిసోడే అవ్వలేదు, అందులో ఎవరూ చూడలేదు, అప్పుడే దాన్ని కూడా ట్రోల్స్. ఎందుకు ఇవ్వకూడదు? టేస్టీ తేజకి ఎందుకు ఇవ్వాలి? ఇంకా తన కాంపిటేటర్కి ఇచ్చే నిఖిల్, అది ఆలోచించట్లేదా? కాంపిటీటర్స్, పృథ్వీ కాంపిటీటర్ అయినా తనకి ఇచ్చిండు. టేస్టీ తేజ ఖచ్చితంగా ఓడిపోతారు, అయినా ఇవ్వలేదు. ఎందుకనేది ఆలోచించండి. మేబీ నేను గెలవకపోతే తనైనా గెలుస్తాడు, టాప్ 5లో తనకైతే నాకు ఎలాగా వస్తుంది, తనకి రావాలి, ఫ్రెండ్కి ఫ్రెండ్ తమ్ముడు అనుకున్నప్పుడు, ఫిలాసఫర్ అనుకున్నప్పుడు ఎందుకు ఇవ్వకూడదండి? తను ఎన్నోసార్లు గెలిపించాడు కదా, తనకి ఎన్నోసార్లు ఛాన్స్ ఇచ్చాడు కదా పృథ్వీ కూడా. సో అందుకే నిఖిల్ కూడా ఇస్తున్నాడు. అదే అసలు కొంచెం ఆలోచించండి. ఈ తెలుగు వర్సెస్ కన్నడ అని చెప్పేసి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు వేయకండి దయచేసి. అంతేకాని ఈ రివ్యూవర్స్ మాటలు విని అయ్యో అవునా అదే నిజం అయిపోయిందా, ఎందుకని ఒకసారి నాకు చిరాకు వస్తుందండి రివ్యూస్ చూస్తుంటే. ఇలా మాట్లాడాల్సింది నాగార్జున గారు, అలా మాట్లాడాల్సింది. తొక్కలో యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇంత హంగామా చేసి మీకే అంత ఉంటే కొన్ని లక్షల కోట్లు పెట్టి అంత నడిపిస్తున్న వాళ్ళకి ఎంత టాలెంట్ ఉండాలి, ఎంత బుర్ర ఉండాలి, ఎంత చెప్పాలి. అటు మ్యాటర్లు ఉన్నదే పెడతారు, లేనిది ఎక్కడి నుంచి తీసుకొస్తారండి వాళ్ళు మాత్రం. జెన్యూన్ పర్సన్స్ కాబట్టి వాళ్ళకి ఉన్నది. జెన్యూనిటీ లేకపోతే ఏదైనా వాళ్ళకి కొంచెం పేపర్ వేసి ఈ డ్రామా ఆడంటే ఆ డ్రామా ఆడంటే ఆడుతారు వాళ్ళు కూడా. ఫుల్ జెన్యూన్గా నడుస్తుంది బిగ్ బాస్ కాబట్టి ఇంత పర్ఫెక్ట్గా ఉంది. అందుకని వాళ్ళకి కూడా చిరాకు వచ్చేలా చేయకండి. ముందు యూట్యూబ్ ఛానల్స్ అంటే కొన్ని, అన్నీ నేను అనట్లేదు, కొన్ని చాలా మంచిగా ఉన్నాయి.
కొన్ని అయితే the best అనమాట. వాళ్ళు చాలా బాగా చెప్తారు. ఆనంద్ గారు కానీ, తర్వాత ఆదిరెడ్డి గారు కానీ, తర్వాత ఆయన పేరు ఒక అతను స్వెట్స్ పెట్టుకొని ఉంటారు, సడన్గా అంటే పేర్లు గుర్తుండవు కదా, సో ఆయన కానీ చాలామంది చాలా బాగా చెప్తారు. ఇలా పిచ్చి పిచ్చి తమ్నేల్స్, పిచ్చి పిచ్చి మ్యాట్లు, ఆ రోజు ఏం జరిగిందో అదే చెప్తారు. సో ఆయన ఏమనుకుంటున్నారో చెప్తారు. సో దాంట్లో వాళ్ళకి ఏం అర్థమైందో చెప్తారు. అవి వినండి. ఈ మధ్యలో పిఆర్ బ్యాచ్ చెప్తున్న యూట్యూబ్ ఛానల్ దయచేసి అవి ఎంకరేజ్ చేయకండి. కొంతమంది చాలామంది చెత్తలాగా చేస్తున్నారు. ముఖ్యంగా సోషల్ ఎంటర్టైన్మెంట్ ఆమె అతను అంటే నేను అన్నీ చూడట్లేదు, ఇలాంటివి చాలా ఉన్నాయి ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్టులు అవుతూనే ఉన్నాయి. నేనైతే కొంచెం అన్నీ స్కిప్ చేసేస్తున్నా, అన్నీ నేనేమి నోట్ చేసుకోలేదు. కానీ ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. ఇలా ఎంకరేజ్ చేస్తే ఏమవుతుందో తెలుసా, వచ్చి ప్రతి ఒక్కడు నేను కాంట్రవర్సీ చేస్తాను అని చెప్పేసి ఒక 50,000 ఎంతో వాళ్ళ ముఖాలను కొట్టేసి కాంట్రవర్సీ చేస్తాను, నన్ను హైప్ చేయండి అని చెప్తారు. అవి చూసి మన పిచ్చోళ్ళగా వాళ్ళకి ఓట్లు వేసుకుంటాం, అదే కంటిన్యూ అవుతుంది. ఇలాంటి వాళ్ళని తగ్గించండి, తగ్గించండి. అప్పుడు ఖచ్చితంగా జెన్యూనిటీ పెరుగుతుంది అందరికీ. నిజంగా కష్టపడే వాళ్ళకి ఓటేయండి. నిఖిల్ క్యారెక్టర్ గురించి, దీని గురించి, ఆట గురించి నేను మాట్లాడలేదు. గేమ్ పరంగా అన్ని గేమ్స్ ఆడుతారు. ఆయన ఛాన్స్ వచ్చిన ప్రతి గేమ్లోనే ఆయన మంచిగానే హైలైట్గానే నిలుస్తున్నారు. సో అది మైండ్లో పెట్టుకొని ఓట్లేయండి ప్లీజ్. గేమ్ని గేమ్లా చూడండి. ఎందుకంటే మీ వల్ల ఆ యూట్యూబ్ ఛానల్ కొన్ని చూసి అరే ఇంత ఆడుతున్నప్పుడు ఇలాగ అంటున్నారేంటి, ఇంత ట్రోల్ చేస్తున్నారేంటి, అయ్యో ఆయన ఫ్యూచర్ లేకుండా అయిపోతుంది. కొంతమంది ఫ్యాన్స్ ఉన్నాం సీరియస్లీ. నిఖిల్ అంటే లాస్ట్ టైం నేను అమర్ కూడా అలాగే చెప్తే ఒకళ్ళు ఎవరైతే అమర్ పిఆర్ అట, అమర్ పిఆర్, అమర్ గారికి నాకు ఏమైనా పిఆర్ నాకు ఇచ్చేంత ఉంటుందంటే అసలు సంబంధం ఉంటుందా దేనికి? అంటే ఎవరు సపోర్ట్ మాట్లాడితే వాళ్ళు పిఆర్ సపోర్ట్ కాదండి నేను మాట్లాడుతుంది. బిగ్ బాస్ని ఒక గేమ్ షోలా చూడండి. ఎవరైతే గేమ్స్ ఆడుతారో వాళ్ళకే ఓట్ చేయండి. అంతేగాని ఎవరు కాంట్రవర్సీ చేస్తారో, ఎవరు పనికి మాలిన మాటలు మాట్లాడతారో, ఎవరైనా మనకు నచ్చిన వాళ్ళని ఎవరైతే ట్రోల్ చేస్తారో వాళ్ళకి ఓట్లు వేయకండి దయచేసి. ఇలాంటి పిఆర్లు మాత్రం ఫుల్గా ఎంకరేజ్ చేయకండి. వాళ్ళు చెప్పింది విని వాళ్ళకి లైకులు కొట్టి వాళ్ళు ఎంత చేసి వాళ్ళు కామెంట్ కానీ అట్లీస్ట్ ఓపెన్ చేయకండి. కొంతమంది ఉంటారు కదా తమ్మునేళ్ళు చూసి అమ్మో, కొంతమంది నాలాంటి వాళ్ళు, నేను కొన్ని చూసాను, నాకు అది నచ్చలేదు మ్యాటర్, కానీ చూశాను ఏంటి ఇలాగంటున్నారు, అదే నాగార్జున గారిని ఏమంటున్నారు అని చెప్పేసి భయపడి చూశాను చూడండి. అలా కూడా చూడకండి, ఓపెన్ కూడా చేయకండి. అలాంటివి చూసి నాకు చిరాకు వచ్చి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే శుభ్రంగా, ఎందుకంటే నాకు అంత టైం లేదు, రివ్యూస్ అయితే ఇచ్చే టైమ్స్ అయినా మామూలుగా నాకు సంబంధించిన యూట్యూబ్లోనే నేను ఎంటర్టైన్మెంట్ ఛానల్ అది లేడీస్ ఓరియంటెడ్ అన్నీ పెడుతుంటాను. సో నాకు దీనికే టైం లేదు, దీనికే టైం ఉండట్లేదు సీరియస్లీ. నాకంటే చిన్నపిల్లలు కాబట్టి ఇది నేను ఆల్రెడీ లాస్ట్ టైం కూడా చెప్పాను, పిల్లలతో నాకు అవ్వట్లేదు, సో అందుకే తక్కువ పెడుతున్నాను, నెక్స్ట్ ఫర్దర్గా ఎక్కువ పెడతానని. సో ఆ టైంలో నేను ఈ రివ్యూ చెప్తున్నానంటే మీరే అర్థం చేసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నానండి, ఇలాంటివి ఎంకరేజ్ చేయకండి. చెప్పిన సోదే చెప్తున్నాను అనుకోకండి. ఎందుకంటే ఈ రివ్యూవర్స్ అందరూ చెప్పి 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 ఎక్కడ ఏ గేమ్ ఎలా ఎవరు ఆడుతున్నారు, ఎందుకు ఆడుతున్నారు అని అందరికీ తెలుసు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. కొంతమంది అయితే ఇటు మా టీవీ చూసేస్తున్నారు, లైవ్ చూసేస్తున్నారు, ఈ లైవ్లో రివ్యూవర్స్ ఏమనుకుంటున్నారో చూస్తున్నారు, ఈ రివ్యూవర్కి రివ్యూ ఇచ్చే వాళ్ళది చూస్తున్నారు. వాళ్ళకి ఎక్కడ టైం ఉంటుందో నాకే అర్థం కావట్లేదు. ఇన్ని చూస్తున్న జనాలు ఇది చూసి ఓటింగ్లు వేస్తున్నారు. వీళ్ళందరూ ఏంటంటే పిఆర్లే అనుకుంటే చూసేటోళ్ళు కూడా ఎక్కువ మంది.
అందుకే వద్దండి, ఎవరు మంచిగా గేమ్ ఆడితే వాళ్ళు ఎంకరేజ్ చేయండి, వాళ్ళు మంచిగా ఓటింగ్ వేయండి, మనం ఎంజాయ్ చేద్దాం బిగ్ బాస్ని, అప్పుడు మనకు కొంచెం హ్యాపీగా ఉంటుంది అన్నమాట. ఓకే కదండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయమనేది ఎందుకంటే ఈ వీడియో అందరికీ వెళ్ళాలని. కొంతమందికి ఏంటంటే ఈ రివ్యూస్ చూసే ఒక మెంటల్గా అమ్మో గౌతమ్ టాప్ ఫస్ట్ ఉన్నాడా, నిఖిల్ లేడా, అందుకే నిరుత్సాహపడిపోయేటోళ్ళు కూడా ఉన్నారు. నిఖిల్ ఎప్పుడు టాప్ ఫస్ట్లోనే ఉంటాడండి. ఓటు వేయని వాళ్ళు కూడా ఓటు వేయండి గౌతమ్ గారికి. ఇవన్నీ చూసి మీరు ఇంప్రూవ్ అయిపోకండి. ఎందుకంటే నేను బిగ్ బాస్ 2లో అంటే కౌశల్ కూడా నేను అలాగే అన్నమాట. యాక్చువల్లీ కౌశల్ గారు కొంచెం నాకు ఎందుకు అందరూ తిడతారు అది ఇది అని ఫస్ట్లో అనిపించింది. కానీ ఈ రివ్యూ చూసి నేను ఆయనకి ఫ్యాన్ అయిపోయాను అనమాట. రివ్యూతోనే ఫ్యాన్ అయిపోయాను. ఆదిరెడ్డి గారు రివ్యూ చూసే ఫ్యాన్ అయిపోయాను. తర్వాత కూడా కొన్ని కొన్ని చూసి అరే మరీ ఎంత తగ్గించేసాం మిగిలిన వాళ్ళని, కొన్ని హీరోల్ని ఇప్పుడు అందరినీ తగ్గించేసినాము. తర్వాత మళ్ళీ బాధపడ్డాను. అంటే అంత రివ్యూవర్స్కి అంత ఎడిట్ అయిపోతాం అనమాట. సో ఆ రివ్యూస్ చూడకండి ఎక్కువ, గేమ్ని చూడండి, నచ్చితే ఓటేయండి, నచ్చకపోతే మానేయండి. అంతేగాని ఇలా ట్రోల్ చేసే వాళ్ళని, అవి చేసే వాళ్ళని, వీళ్ళు చేసే హైప్ చేయకండి. నాకైతే 100% చెప్తున్నాను, దేవుడి దండం పెట్టుకుంటున్నాను, గౌతమ్ టాప్ 5లో కూడా రాకూడదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి అవ్వడం మంచి, నేనేం చెప్పాలంటే గౌతమ్ గారు అంటే చాలా ఇష్టం మళ్ళీ నాకు. ఎందుకంటే ఆయన చేసిన దానివల్ల ఆయన టాప్ 5కి వస్తే నెక్స్ట్ టైం వచ్చే వరకు అదే పని చేస్తాను. ఎందుకంటే ఎవరినో పనికి మళ్ళీ ట్రోల్స్ చేసి అలా కాదు, నిజంగా ఆడే వాళ్ళకి, గేమ్ ఆడే వాళ్ళకి, నిజంగా కష్టపడే వాళ్ళకి కంటెంట్ షిప్ వస్తే బాగుంటుంది. నా పద్ధతి ప్రకారం అయితే ఫస్ట్ నిఖిల్ అండి, సెకండ్ వచ్చి ప్రేరణ, థర్డ్ వచ్చి నబీల్, ఫోర్త్ వచ్చి నాకు ఈ మేడం పేరు గుర్తు రావట్లేదు, అదే కమెడియన్ మేడం పేరేంటి ఆ మేడము, ఫిఫ్త్ వచ్చి ఓకే గౌతమ్. ఇంకా గౌతమ్ కాని పక్షంలో అయితే ఆ ప్లేస్లోని విష్ణుప్రియ ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది. విష్ణుప్రియ అయితే తను మంచి హార్ట్, అరే ఎంత పని చెప్పినా తను మారలేదు మారలేదని చెప్పేసి వెళ్ళి పృథ్వీ మీద పడిపోతుందా ఏంటి, ఏం లేదు కదా, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది. లుక్స్ ఇస్తుంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది, ఒక పప్పెట్ లాగా చూసుకుంటుంది అంతే. అంతేగాని వెళ్ళి ఆడిగైతే ఏం బిహేవ్ చేయట్లేదు కదా, అది కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి. సో నాకైతే వాళ్ళ బాండ్ కూడా నచ్చింది. సో విష్ణుప్రియ గారు టాప్ 5కి వస్తే కూడా నాకు హ్యాపీగా అనిపిస్తుంది, సీరియస్గా చెప్తున్నాను. సో చూస్తేనే మాత్రం ఖచ్చితంగా నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇవి కొంతమందికి షేర్ అవ్వాలని దీని ద్వారా సబ్స్క్రైబ్ చేసుకుంటారు లేదని అయితే అది మీ ఇష్టం. ఎందుకంటే నేను మాట్లాడుతున్న దానికి దీనికి తేడా ఉంది కాబట్టి మీకు కుదిరితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఉంటుంది, లేడీ ఓరియంటెడ్ ఉంటుంది. బిగ్ బాస్ సంబంధించిన రివ్యూస్ అయితే నేను పెద్దగా ఇవ్వకపోవచ్చు. నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తాను బిగ్ బాస్ 9కి ఇవ్వడానికి, ఎందుకంటే అంత టైం పిల్లలతో ఉండట్లేదు.
ఇదైతే మాత్రం చూసుకోండి. కన్నడ వర్సెస్ తెలుగు ఇలాంటివి పెట్టుకోకండి. మంచిగా ఆడే నిఖిల్ని గెలిపిద్దాం ఖచ్చితంగా. నిఖిల్ బాగా ఆడుతున్నాడు, ఆడి ఇంకా లాస్ట్ వరకు వస్తుంది కాబట్టి నాకు ఒక ఐడియా ఉంది, the best Nikhil అని చెప్పేసి నిఖిల్ గారికి గెలిపిద్దాం. టాప్ 2 కూడా నాకు గౌతమ్ గారు అయితే ఇష్టం లేదండి. అంటే నాకు ఇష్టం లేదు అంతే. మీ మీ వెర్షన్ మీది, దాని గురించి పెద్ద కాంట్రవర్సీ చేయకండి. టాప్ 2లో అయితే నాకు ప్రేరణ ఉంటే ఫస్ట్ టైం ఆ లేడీ ఉన్నది కూడా నాకు మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం ఏం కాదు, అంటే ఇంత కష్టపడ్డందుకు తను టాప్ 2లో ఉంటే తనకి కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కుతుందని నాకు అనిపించింది. ప్రతి గేమ్ని ఒక మగాళ్ళలాగా ఆడుతుందండి ప్రేరణ, నిజంగా చెప్తున్నాను. మిగిలిన వాళ్ళు ఎవరు టాప్ 2కి వచ్చిన లేడీస్ కొంతమంది ఉన్నారు కదా, అంతా ఆడింది లేదు. ప్రేరణ అయితే మగవాళ్ళకి ధీటుగా ఆడుతుందన్నమాట. ఎన్ని గేమ్స్లో గెలిచిందండి ప్రేరణ, ఎంత ఎంత టాప్ కంటెంట్ ఇచ్చింది అసలు. తన్ని టాప్ 2 లేకుండా తను రన్నర్ అవ్వాలండి, సీరియస్లీ చెప్తున్నాను. గౌతమ్ కాదు, అంటే విన్నర్ అనేది ఇంపాసిబుల్. గౌతమ్, నిఖిల్ విన్నర్, రన్నర్ మాత్రం నాకు ప్రేరణ అవ్వాలని ఉంది. గాడ్ గ్రేస్. కానీ అలాగని చెప్పి ఓట్ షేరింగ్ వెళ్ళిందంటే నిఖిల్ మళ్ళీ డౌన్ అవ్వచ్చు. గౌతమ్కి అయితే 100% రాదు, ఎందుకంటే పిచ్చి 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 జనాలు ఓట్లు వేసేస్తున్నారు కాబట్టి నాకు భయం అంతే. ఓట్లు వేయకండి దయచేసి, అంటే కంటెంట్ చూసి గేమ్ చూసి మాత్రం ఓటేయండి అంతేనండి. Please watch my channel and subscribe my channel, like and share my channel, share my videos. Thank you.